మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, సెప్టెంబర్ మాసం వృశ్చిక రాశి వారికి విశేషంగా ఏ విధంగా ఉండబోతుంది? గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఓవరాల్గా ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. వృశ్చిక రాశి వాళ్ళు అనగానే ఏంటంటే నాకు వీళ్ళంటే చాలా అభిమానం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశులు చాలామంది అనుకుంటారు మాకు ఎప్పుడు కష్టాలు ఏంటంటారు. వాళ్ళకి ఎప్పుడు కష్టాలు కాదు, ఎప్పుడు ఛాలెంజెస్ వీళ్ళకి. అది కష్టం వేరు, ఛాలెంజ్ వేరు. సో కష్టం అనుకుంటే అది బాధ, ఛాలెంజ్ అంటే అది మనం గెలిచామనే ఆనందం. ఒక ఛాలెంజ్ నుంచి ఒక ఛాలెంజ్ గెలిచామని అనుకో ఆనందం. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఛాలెంజెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే ఇది మోక్షం కోసం పుట్టిన వాళ్ళు వీళ్ళు. అంటే ఈ జన్మలో, అంటే గత జన్మలో వాళ్ళు చేసుకున్న కార్యక్రమాల ద్వారా, అంటే ప్రారంధం ఏదైతే ఉందో ఆ ప్రారంధాన్ని ఈ జన్మలో ఆ కార్యక్రమాలన్నీ చేసేసి ఫినిష్ చేసుకొని బయటికి వెళ్ళాల్సిందే. అందుకే చాలామందికి ఎక్కువ కాలం కష్టాలు ఉంటాయి, కొంతమందికి తక్కువ కష్టాలు ఉంటాయి, కొంతమందికి అప్పుడప్పుడు వస్తుంటాయి కష్టాలు. ఇవి రావడానికి కారణం ఏంటంటే రుణానుబంధ రూపేణ అంటారు కదా, రుణం తీరిపోతుంది వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడము, వీళ్ళతో ఆ పని అయిపోయింది ఆ పని చేయించిన తర్వాత వీళ్ళు వీళ్ళని పక్కన పెట్టడం జరుగుతుంటుంది. వీళ్ళకేమనిపిస్తుంది, మమ్మల్నే తక్కువ, మేమే ఎందుకు వీళ్ళకి ఇంత న్యాయంగా ఇంత ధర్మంగా చేస్తే వీళ్ళు మమ్మల్ని తోస్తారు పక్కకి, అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు, అసలు ఎలాంటి వాళ్ళు నాకెందుకు దేవుడు పరిచయం చేస్తారు అని చెప్పి వీళ్ళకి బాగా బాధ ఉంటుంది, కోపంగా ఉంటుంది దేవుడి మీద కూడా. సో ఎందుకు రీజన్ అంటే వృశ్చిక రాశి వాళ్ళందరూ మోక్ష సాధనకై పుట్టిన వాళ్ళు. సో మోక్షానికి వెళ్ళే దారి ఉన్న వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అడ్డంకులు అవన్నీ తొలగిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం దారిలో వెళ్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం, అక్కడ అక్కడ ఒక కర్ర ఉంది, ఇక్కడ ఒక రాయి ఉంది, అక్కడ ఇది ఉంది అని కారు వెళ్ళాలి. ఎలా వెళ్తుంది? మనం కారు దిగి ఆ రాయిని తీసుకుంటాం, కర్రను తీసుకుంటాం, అంటే ఎవరు తీసేవాళ్ళు లేరు, మనమే తీసుకోవాలి, తీసుకుంటూ వెళ్ళాలి. సో వృశ్చిక రాశి వాళ్ళ పరిస్థితి కూడా ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఇది వీళ్ళ పర్సనల్గా వృశ్చిక రాశి వాళ్ళ లక్షణాలు అన్నమాట అవి. సో వీళ్ళకి ఏ మాసం ఎలా ఉంటుంది అంటే ఈ మాసం వీళ్ళకి చాలా ఎఫెక్టు. ఈ మా ఈ మనకి గ్రహణం, చంద్రగ్రహణం అనేది చతుర్థ స్థానం కదా, వీళ్ళకి చాలా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది చెప్పాలి అంటే అది మనం చేతులు ఇప్పుడు చెప్పే కాదు, చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే దాని గురించి ఎక్కువగా చెప్పడం కంటే ముందు మంచి చెప్తాను వీళ్ళకి. ఈ మాసంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు చెప్తాం ముందు. ఎందుకంటే ఉద్యోగంలో వాళ్ళకి కష్టం ఉంది, వ్యాపారం వాళ్ళకి కష్టాలు ఉన్నాయి, తర్వాత వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి కష్టాలు ఉన్నాయి, పెళ్లి సంబంధం ఫిక్స్ అయ్యి వద్దని చెప్పి క్యాన్సిల్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ మాసం ఎఫెక్ట్ అలా ఉంది వీళ్ళకి.
సో ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటారు.
ఉద్యోగాలు కోల్పోవు, వీళ్ళు బాగా గట్టిగా మాట్లాడితే కోల్పోతాయి. వీళ్ళు జాగ్రత్తగా నడుపు, ఎందుకంటే జనరల్గా వీళ్ళని తీసేయాలని ఎవరు అనుకోరు. ఎందుకంటే వీళ్ళంతా హార్డ్ వర్క్ చేస్తారు, ఏ విషయమైనా ప్రతిదీ పరిశీలన చేస్తారు, దాంట్లో ఇన్డెప్త్ వెళ్తారు, వాళ్ళకి కంఫర్టే చూపిస్తారు. ఎందుకంటే ఒక బాస్కి ఒక ఏవైతే చేయాలో అన్ని అన్ని హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చేస్తారు. అలాగే ఒక వ్యాపారానికి ఎంత శ్రమ పెట్టి చేస్తే ఈ ఇది అవుతుందని చెప్పి అన్ని అవర్స్ కష్టపడి చేస్తారు వ్యాపారాన్ని. అలాగే ఒక వివాహ ప్రయత్నాలు చేసినప్పుడు వివాహ విషయంలో కూడా అన్ని విషయాలు ఓపెన్గా చెప్తారు. దాచిపెట్టడం కానీ దాపరికాలు కానీ ఇది చెప్పుకొని దాచిపెట్టి పెళ్లి చేసుకుందాం కానీ అనుకుంటారు, అన్నీ చెప్తుంటారు. సో ఇంత హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు వర్క్ చేసే వాళ్ళకి కష్టం ఎందుకు ఉంటుంది అంటే ఉంటుంది. ఎందుకంటే జాతకం ప్రకారంగా ఉండే విషయం వేరు, గోచారీత్యా ఉండే విషయం వేరు. సో గో గోచారీత్యా ఉండేది ఏంటంటే ఇప్పుడున్న వీళ్ళకి అన్నీ ఉన్న స్ట్రగుల్స్ కనిపిస్తున్నాయి. ఇది తర్వాత అది తర్వాత ఇది ఛాలెంజెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో గట్టిగా మాట్లాడి నాకు అక్కడ ఉద్యోగం అని చెప్పి పౌరుషం వచ్చి వీళ్ళు వచ్చేస్తే ఉద్యోగం పోతుంది. లేకుండా సైలెంట్గా ఈ మాసం ఇలా ఉందని చెప్పారు కదా, మనం మన పని మనం చేసుకుందాం, ఎవరితో మనకి ఎందుకులే, వాళ్ళతో మనం గొడవ పెట్టుకోవద్దు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం నిలబడుతుంది. ఉద్యోగం పోతే మాత్రం వచ్చే అవకాశం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో గ్రహణ పడుతుంది కదా. సో అంటే మనకి ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బందులు రావడం కానీ, ఇంట్లో వాళ్ళతో మనం సరిగా సఖ్యత లేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. ఇంట్లో వాళ్ళతో మనం సఖ్యత లేకపోవడం ఎప్పుడు మనకు ఉద్యోగం లేకపోయినా, మనకు ఆదాయం లేకపోయినా, మనకంటూ ఒక గుర్తింపు లేకపోతే మన ఇంట్లో వాళ్ళు మనల్ని తక్కువగా చూస్తారు. సో తక్కువగా చూడడం కానీ వాళ్ళు మన వెలేయడం కానీ చేస్తుంటారు. ఇది జరుగుతుంటుంది. సో ఇది దీనికోసమని మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి వివాహ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు వివాహ విషయంలో అంటే అమ్మాయి పెళ్లి చేద్దాం అనుకున్నా, అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకున్నా అక్కడ కాస్తంత ఇబ్బంది వచ్చి ఆ వివాహాలు ఆగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది కూడా ఏంటంటే చతుర్థ స్థానంలో గ్రహణం కనుక చతుర్థ ఇంట్లో కుటుంబంలో మీరు ఏదో మాట్లాడారు అందుకే వాళ్ళు వివాహం క్యాన్సిల్ చేస్తారని చెప్పి ఇంట్లో వాళ్ళు వీళ్ళు అన్నారు. వీళ్ళు అన్ని విధాలా అన్ని గెలిచినా పాపం ఇంట్లో గెలవలేకపోతారు. అది కూడా కాస్త వీళ్ళకి చాలా ఎఫెక్ట్గా కనిపిస్తుంది. అన్నిటికంటే మెయిన్ అంటే పెద్ద ఛాలెంజ్ ఏంటంటే దశమస్థానంలో రవి బుధ కేతువులు. రవి బుధ కేతువులు దశమస్థానంలో ఎప్పుడు కూడా మంచి ఫలితాలు ఇస్తారు. ఇచ్చినప్పటికీ కూడా ఏంటంటే అది ఉద్యోగరీత్యా ఒక పేరు వచ్చినా ఒక ప్రమోషన్ వచ్చినా అది కష్టపడడానికి తప్ప సుఖపడడానికి కాదు. అందుకని అక్కడ కేతు ఉన్నారు కదా, రవి బుధులతో పాటు కేతు ఉన్నాడు. దశమ స్థానంలో ఇప్పుడు యోగిస్తాయి గ్రహాలు, మనకి మంచి పేరు ప్రత్యక్షాలు, తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్, ఉన్నతమైన పదవులు రావడం కానీ గుర్తింపు రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అయితే ఎప్పుడైతే అక్కడ పాపగ్రహాలు ఉన్నా పాపగ్రహాలు చూస్తున్నా ఖచ్చితంగా ఆ ఫలితం ఏంటంటే మనకి భారాన్ని పెంచడానికి. ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగం ప్రమోషన్ వచ్చింది, ఆ ప్రమోషన్కి ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఇంకా ఎక్కువ అవర్స్ కావాలని అంటే అనే అనే కష్టాన్ని ఎక్కువ ఇస్తుంటారు అనమాట. సో వర్క్ చేస్తూనే ఉంటాం, వర్క్ అవ్వదు, అలాంటి కష్టం ఉంటుంది ఈ మాసంలో వీళ్ళకి. అందుకని వీళ్ళు జాగ్రత్తగా ఈ మాసం అంతా ఏంటంటే ఎక్కువ ఏదో ఒక నామాన్ని ఆలాపనంగా జపం చేస్తూ ముందుకు వెళ్ళడం చాలా చాలా ఉత్తమమైన మార్గాలు.
స్థిరాస్తుల విషయాల్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు మేడం వీళ్ళు ఏదన్నా?
ఆస్తి ఆస్తి జాగ్రత్తగా కాపాడుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి గ్రహణ స్థితి ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంది. అయితే ఆస్తి నిలబడుతుందా నిలబడదని చెప్పండి గోచారిచ్చి చెప్పకూడదు. వాళ్ళ జాతకంలో జన్మ జాతకంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నం కానీ, ఉద్యోగ ప్రయత్నం కానీ, సంతాన భాగ్యం కానీ, ఈ చిరాస్తి గురించి కానీ, ఆస్తి ఉందా, చిరాస్తి వస్తుందా, ఉంటుందా, ఆస్తి ఒకవేళ వీళ్ళ పేరున ఉంటుందా, ఇవన్నీ కూడా వాళ్ళ జాతకంలో తెలుస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఏ లగ్నంలో పుట్టారో ఆ లగ్నం నుంచి వాళ్ళకి అది ఎంత అంటే ఎంత ఇంపాక్ట్ ఉందని తెలుస్తుంది మనకి. సో మన జాతకం వాళ్ళు చూపించుకుంటే ఓకే వీళ్ళకి ఇది బాగుంటుంది, లైఫ్ టైం వీళ్ళు ఇది చేసుకోవచ్చు పరిహారం, లైఫ్ లాంగ్ వీళ్ళు ఇది చేసుకోవాలంటే వాళ్ళ జాతకాన్ని చూడాలి. అంతేగాని మనం గోచరీత్యా చేసే ఫలితాలు ఏంటంటే ఇప్పుడున్న ప్లానెటరీ కండిషన్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక వీళ్ళకి వందకి వంద శాతం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ జాతక రీత్యా. అంటే ఇప్పుడు గోచరీత్యా దశమ స్థానంలో రవిబుధులు కేతుతో కలిసినారు, బాలేదు. తర్వాత లాభస్థానంలో కుజున్న యోగ్యంగా అనిపించదు, ఎందుకంటే పన్నెండో స్థానంలో మాత్రమే. లా పదకొండో స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళు ఏంటంటే కంటికి సంబంధించిన కంటి కంట్లకు సంబంధించిన కన్ను నొప్పి కానీ, వెన్ను నొప్పి కానీ, లేకపోతే కళ్ళు ఎక్కువగా నీరు కారడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. తర్వాత మెదడుకు సంబంధించి కొంచెం మెదడు వాపు, అంటే మెదడు దగ్గర చిన్న వాపులా వచ్చి వాళ్ళు బాధపడడం కానీ, వెన్ను సంబంధించిన బాధలు కానీ, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దాంతో ఇంపాక్ట్ గ్రహణం. అందుకని గోచారీత్యా వంద పర్సెంట్ బాగాలేదు. పర్సనల్ జాతకంలో యోగం దశ యోగాలు బాగున్నప్పుడు ఈ వంద పర్సెంట్ పక్కన సున్నా తగ్గి తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, పది పర్సెంట్ ఉంటుంది.
సో యోగం ఇన్ కేసు బాగుంటే వ్యాపారాల్లో రాణిస్తారు, పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు అండి.
సో హ్యాపీగా అంటే పర్సనల్ జాతకం చూస్తే దాంట్లో ఖచ్చితంగా బాగుంది అంటే చేసుకోవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రయత్నం చేసినా, ఉద్యోగ ప్రయత్నం చేసినా, వ్యాపార వివాహ ప్రయత్నం చేసినా, దేని ఏం చేయాలన్నా పర్సనల్ జాతకం చూపించుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక ఆరు నెలలు ఖచ్చితంగా వీళ్ళకి బాగుండదు. ఈ ఆరు నెలలు వీళ్ళు ఏం చేయాలంటే బాగాలేదని చెప్పేసి మనం కామ్గా సైలెంట్గా ఉండిపోవడం కాదు, మన జాతకంలో యోగాలు ఏమున్నాయి, దశలు ఏమున్నాయి చూపించుకుంటే వాళ్ళు చెప్తారు. తర్వాత వీళ్ళు గురువులను ఎక్కువగా ఫాలో అవ్వడం. ఈ మాసం ఏంటంటే గురువులను ఎక్కువగా ఫాలో అయ్యి గురువు చెప్పినట్టు వినడము, ధార్మికమైన కార్యక్రమాలు. ఎందుకంటే ఎక్కువగా వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏ మనం సేవ చేద్దాం, సర్వీస్ చేస్తూ పో సర్వీస్ చేస్తూ మనం ధనం ఖర్చు పెట్టాలి ఈ మాసంలో. ఎందుకంటే ధనం ఎలాగైనా పోతుంది, ఆ పోయే ధనం ఏదో మంచి దానికి ఖర్చు పెట్టండి ఖచ్చితంగా. ఎందుకంటే మేము సర్వీస్ చేస్తాము, మేము కావాలంటే ఇది చేస్తాము అది చేస్తాం చేస్తారు వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు సర్వీస్. సర్వీస్ కంటే కూడా ఇక్కడ మనకు కావాల్సింది ఇప్పుడు వీళ్ళు ధనం ఖర్చు పెట్టాలి. ఎప్పుడు కూడా మన జాతకంలో మనం ఏం చేస్తామో భగవంతుడు మనకి ఇస్తాడు, అది మనం చేస్తాం. మనం చేయలేనిది మనం మనం చేస్తే దానికి ఎక్కువ ఫలితం ఉంటుంది. అంటే కొంతమందికి డబ్బు ఇవ్వడం ఇష్టం ఉండదు, ఎంతసేపు అయినా పని చేస్తుంటారు. కావాలంటే నేను పొద్దున్న సాయంత్రం పని చేస్తాంటారు, లేకపోతే వాళ్ళకి భోజనం పెట్టిస్తానండి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలంటే వాళ్ళు భోజనం పెడతారు, పొద్దున్న పెడతారు, మధ్యాహ్నం పెడతారు, రాత్రి పెడతారు, కానీ జీతం డబ్బులు అది మాత్రం నేను ఇవ్వనంటారు. అలా కాదు, మనం ఇప్పుడు ఏం చేస్తామో దానికి ఆపోజిట్ చేయాలి ఈ మాసంలో. ఎందుకంటే గ్రహస్థితి గ్రహణం అలా ఉంది వీళ్ళకి. ఇప్పుడు దాకా వీళ్ళు సేవ చేస్తారు, ఇప్పుడు ఖర్చు పెట్టాలి, ధనం ఇవ్వాలి. ఇలా వెచ్చి ధనం అనేది ధార్మిక కార్యక్రమానికి ఇవ్వడం వల్ల వీళ్ళకి వంద రెట్లు ఫలితం ఉంటుంది. అందుకని చేయాలి.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?